పిల్లల కోసం సిద్ధపరచబడిన సండే స్కూల్ పరిచర్య, చిన్నపిల్లల ప్రార్థన పిచ్చిబట్టిగా అది ఏర్పాటు చేసింది. సేవ చేయాలని ఎంతమందికి ఆశ ఉంది? సేవ చేయాలి అని ఆశ ఎంతమందికి ఉంది? దేవుని కొరకు ఫలించాలి అని ఉంటే నిజంగా చేతులు ఎత్తండి. నిజంగా మీ హృదయాల్లో ఉంటే సేవ చేయటం అనేది ప్రసంగ పీఠికల మీదకి ఎక్కి ప్రసంగాలు దంచటం కాదు. ప్రసంగ వేదిక మీదకి నువ్వు వచ్చి ప్రకటించే స్థాయి నీకు రావాలంటే ముందు పునాది నుంచి నువ్వు రావాలి. ముందు దేవుడు నీకు అప్పగించిన కుటుంబం దగ్గర నుంచి నువ్వు మొదలు పెట్టాలి. ఇతరులను రక్షించటం, ఇతరులను దేవుని కొరకు సిద్ధపరచటం అనేది నీ కుటుంబం నుంచే నువ్వు మొదలు పెట్టాలి. చాలామందికి ఈ సంగతి తెలియదు. సేవ అంటే బయటకు పోయి చేసేది అనుకుంటున్నారు. నేను సేవ చేయటం మొదలుపెట్టి అసలు పరిచర్య స్టార్ట్ చేసిందే నా ఫ్యామిలీలో. నాకు కూడా తెలియదు నేను సేవ చేస్తున్నానని. కానీ అది ఆ భారం, ఆత్మను రక్షించాలన్న భారం ముందు నా ఫ్యామిలీతోనే మొదలుపెట్టాను. తర్వాత అది ఇలాగా దేవుడు రూపాంతరపరిచాడు. నేను చెప్పే మాట దయచేసి మీ మైండ్కి ఎక్కించండి. జాన్ వెస్లీ అనేటువంటి దైవజనుడు ఇంగ్లాండ్ దేశంలో ఒక గొప్ప ఉజ్జీవానికి నాంది పలికిన వ్యక్తి. ఆయన ఒక దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించిన వ్యక్తి జాన్ వెస్లీ అనే దైవజనుడు. వాళ్ళమ్మ పేరు సూసన్నా వెస్లీ. వాళ్ళమ్మ పేరు సూసన్నా వెస్లీ. ఆమెకి చాలామంది పిల్లలు, ఎనిమిది మంది కంటే ఎక్కువ ఉన్నారు ఆమెకి. అంతమంది పిల్లలకు తల్లి ఆమె. ఎంత చురుకైన మనిషి అంటే, ఎంత క్రమశిక్షణ కలిగిన తల్లి అంటే, ఆడాళ్ళు వినండి మీరు. ఒకసారి ఆమె బిడ్డల్లో ఒకడికి ఒకే పాఠం పంతొమ్మిది సార్లు చెప్పిందంట. పంతొమ్మిది సార్లు. మళ్ళీ ఇరవైసారి మొదలు పెడితే ఆమె భర్త అంటే ఆ చిన్నాటి తండ్రి చూసి, ఇప్పటికి పంతొమ్మిది సార్లు చెప్పావు, నేను లెక్కేశాను, మళ్ళీ ఇరవయోసారి మొదలు పెట్టావా అన్నట్ట. అప్పుడు ఆమె అంది, ఈసారి నేను వీడికి ఇది చెప్పలేదనుకో, ముందు చెప్పిన పంతొమ్మిది సార్ల కష్టం వ్యర్థమైపోయిందండి అందట. అంత షార్ప్ ఆమె.
ఆమె ఆ పిల్లల్ని దేవుని కొరకు పెంచాలని తీర్మానం చేసుకుంది. ఇంతమంది పిల్లలతో నేను బయటికి వెళ్ళి సేవ చేయటం కష్టం, కాబట్టి ఒక తల్లిగా నేను వీళ్ళని దేవుని కొరకు పెంచుతాను. యోకెబేదు మోషేని పెంచినట్టు వీళ్ళని నేను దేవుని కొరకు పెంచుతాను, వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తాను, వీళ్ళల్లో కనీసం ఒక్కళ్ళనన్నా నా దేవుడు వాడుకోపోతాడా, ఆ ధన్యత నాకు దక్కకపోతుందా అని ప్రతిరోజు బిడ్డల్ని దేవుని భక్తికి, ప్రార్థనా జీవితానికి, ఆత్మీయతకు మొదలైన వాటికి అలవాటు చేసింది. దేవుని గురించి కథలు కథలుగా కథలు కథలుగా చెప్పేదామె. ఆ విధంగా పసితనం నుంచే వాక్య బీజాలతో పెరిగారు వాళ్ళు. రాత్రివేళ ఆ బిడ్డలు పండుకునేటప్పుడు బిడ్డలందరినీ పండుకోబెట్టి వాళ్ళ దగ్గర పడేసి ఆమె గదిలోకి పోయి తలుపేసుకునే టైపు కాదు ఆమె. ఆ పిల్లల దగ్గర మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉండేదట వాళ్ళు నిద్రపోయిన దాకా. వాళ్ళు నిద్రపోయిన తర్వాత బిడ్డ బిడ్డ మీద చేయి ఉంచి, ప్రభువా ఈ బిడ్డని నీ కొరకు, ఈ బిడ్డని నీ కొరకు, ఈ బిడ్డని నీ కొరకు అప్పగిస్తున్నా, నీ కొరకు వాడుకోవా, నీ కొరకు వాడుకోవా, నీ కొరకు వాడుకోవా అని ఆ తల్లి బిడ్డ బిడ్డ మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేసేట. రోజు దినచర్య ఆమెకది. ఫలితంగా దేవుని కృపను బట్టి ఆమె కడుపున పుట్టిన అంతమంది పిల్లల్లో ఇద్దరిని దేవుడు లేపాడు. ఒకడు జాన్ వెస్లీ, ఒకడు చార్లెస్ వెస్లీ. ఒకడు జాన్ వెస్లీ, ఒకడు చార్ల్స్ వెస్లీ. ఇద్దరు దేవుని సేవ చేశారు. వాళ్ళల్లో ఒకడు జాన్ వెస్లీ ఎంత ఉజ్జీవం రగిలించాడంటే, ఆయన స్టోరీ మీకు బైబిల్ స్టాల్లో దొరికింది, జాన్ వెస్లీ లైఫ్. తప్పకుండా తీసుకెళ్ళి చదవండి. తన తల్లి భక్తి విషయంలో తనకు వేసిన పునాది ఎంత దీవెనకరమైందో ఆయన మాటల్లోనే ఆయన చెప్తాడు. ఎందుకు ఈ విషయాన్ని చెప్పానంటే, ఆ తల్లి బయటికి వెళ్ళి సేవ ఎంత చేసిందో నాకు తెలియదు, కానీ బయటికి వెళ్ళి కోట్లాది మందిని ప్రభావితం చేసేటువంటి ఒక కొడుక్కి తల్లిగా మాత్రం అటు భౌతికంగానూ ఆత్మీయంగానూ తల్లిగా నిలబడింది.